ఈ మధ్య కాలంలో బంధాలు దూరమైపోయాయి. పిల్లలతో సరిగ్గా స్పెండ్ చేయట్లేదు. హస్బెండ్, వైఫ్ కలిసి మాట్లాడుకోవట్లేదు. ఫ్రెండ్స్ సరిగ్గా మాట్లాడుకోవట్లేదు. ఒకరికొకరు కలిసి ఉండట్లేదు. ఎందుకంటారు? ఎందుకండి ఇరవై నాలుగు గంటలు ఫోన్లు చూసుకుంటూ, ఫోన్లు మాట్లాడుకుంటూనే ఉంటే ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళతో మాట్లాడినంత ప్రేమగా మన ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోవట్లేదు. ఇగోలు ఒకరిని చూస్తే ఒకరికి అవ్వదు. అంత ఎందుకండి, ఎప్పుడో ఒకసారి ఇండ్లకి వెళ్తామా, అప్పుడు కూడా మనం ఏమైనా ప్రేమగా మాట్లాడతాము లేదా కలిసి ఉందాము అనేసి అనుకుంటారా? అది కూడా ఉండదు. వాళ్ళ ఫోన్లు వాళ్ళదే, వాళ్ళ ముచ్చట్లు వాళ్ళవే. అరే ఇన్నాళ్ళకి వచ్చారే మన ఇంటికి వీళ్ళు, కలిసి మాట్లాడదాము, కలిసి కూర్చుందాము, కలిసి అందరూ భోజనాలు చేద్దాము అని ఉండదు. ఇప్పుడు ఉన్న కాలంలో అది పెద్దవాళ్ళు చేసే తప్పు, చిన్నవాళ్ళు చేసే తప్పు సేమ్ అంతా ఒక్కటే ఉంది. పిల్లలు కూడా అంతే. బయట అట్లా వెళ్ళామనుకోండి, చిన్న పిల్లల చేతిలో కూడా ఫోన్లు ఉంటాయి. వాళ్ళు కూడా ఇట్లా చూసుకుంటూ పోతారు. కింద గుంతుందా లేదా పడిపోతారా ఏమి చూడట్లేదు, పోతూ ఉంటారు ఫోన్లు చూసుకుంటూ. పెద్దవాళ్ళు కూడా ఆ చెవుల్లో ఒక ఇయర్ బడ్స్ ఒకటి పెట్టేసుకుంటారు. ఇయర్ ఫోన్లు పెట్టుకుని పోతూ ఉంటారు, చూస్తూ ఉంటారు. ఏంటండి ఇంట్లో ఫోన్లే, బయట ఫోన్లే, దావులను ఫోన్లే. ఎక్కడ పక్కన ఎవరైనా తెలిసిన వాళ్ళు పోతుంటే హాయ్ అన్న, హాయ్ అక్క మాట్లాడదామంటే అది కూడా లేదు. వాళ్ళు ఫోన్లు చూస్తుంటే పక్కన ఎవరు పోయేదని చెప్పేసి ఎవరికి తెలుస్తుంది చెప్పండి. ఒరే శత్రువు వచ్చి మన మీద దాడి చేసేసినా కూడా అయ్యో ఫోన్లో ఎవరు చేశారు మన పైన దాడి అన్నట్టు చూస్తామన్నమాట. ఇప్పుడుండే కాలంలో ఇదే ఫోనే వాళ్ళ ప్రపంచం అయిపోయింది. బంధాలు బంధుత్వాలు ఏమీ లేదు. ఒక మాట అంటే తక్కువ, రెండు మాటలు అంటే ఎక్కువ అన్నట్టు ఫీల్ అయిపోతున్నారు. అరే నువ్వేంది నాకు చెప్పేది, నాకు అన్నీ తెలుసు అంటారు. అక్కడ ఏం తెలిసిండదు, మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి, ఫోన్లు పక్కన పెట్టి అరే పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళే వేసుకొని తినండి, టీవీ చూసుకోండి, బొమ్మలు పెట్టేస్తా అని చెప్పేసి వీళ్ళు ఫోన్లు పిల్లలు మునిగిపోతున్నారు. పిల్లలు ఇంటికి రాగానే బ ఏం చదువుకున్నావు నాన్న ఈరోజు, ఏం చెప్పారు స్కూల్లో, లేకపోతే ఏం తింటావు, ఫుడ్ తిన్నావా లేదా, లేదా స్కూల్లో ఏమైనా కొట్టారా, లేదా ఎలా చదువుకున్నావు మాట్లాడి, లేదా వాళ్ళకి ఏదైనా బాధ ఉంటే మనం తెలుసుకొని మనం పిల్లలతో స్పెండ్ చేసుకుంటూ ఉంటే ఎంత బాగుంటుంది. వాళ్ళు ఇంకా మనకి అటాచ్ అయిపోతారు. వాళ్ళు ఇంటికి రాగానే బ్యాగులు యూనిఫామ్ తీసి ఆడ పడేసి అంత బాక్స్లో వేసి పడేసి టీవీ పెట్టుకున్న బొమ్మలు చూసుకుని మీరు తింటూ ఉండండి అని చెప్పేసి మన పని మనం చేసుకుంటూ ఉంటే వాళ్ళు ఎక్కడ వాళ్ళు కడుపున తిన్నారో లేదో కూడా చూడట్లేదు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అంతా ఫోన్ల మీద పడి ఏడుస్తున్నాము. ఫోనే మన ప్రపంచం అన్నట్టు అయిపోయింది. అస్సలు పిల్లలతో సరిగా మాట్లాడట్లేదు, వాళ్ళ ఎమోషన్స్ మనతో షేర్ చేసుకోవట్లేదు. మనము బాధ వస్తే పిల్లల్ని దొబ్బుకొని బాధపడిన రోజులు కూడా లేవేమో ఇప్పుడు. అంత దీనిగా ఉండారు. ఎవరు చూసినా ముచ్చట్లు, పిల్లలు పక్కన తింటున్నారా లేదా, లేదా ఎక్కడైనా వెళ్ళిపోయారా, లేదా ఏమైపోయారు, అస్సలు లేదు. వాళ్ళ ఫోన్లేమో వాళ్ళేమో వాళ్ళ ముచ్చట్లేమో ఇవే. అరే బయట ఎక్కడో ఉండేవాడితో ఫోన్లో మాట్లాడుతున్నావు బాగానే ఉంది, పిల్లలు లేనప్పుడు చేసుకోండి.
పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళతో స్పెండ్ చేసుకోండి. వాళ్ళని కూర్చోబెట్టి నాన్న ఇది ఇట్లా ఇది ఇట్లా అని చెప్పండి. మీరు తెలుసుకునేది చాలా ఉంటుంది, మీరు ఇంకా వాళ్ళు తెలుసుకునేది చాలా ఉంటుంది. అట్లా ఎవరు చెయ్యట్లేదు ఇప్పుడు. ఇంట్లో ఉంటే అల్లరి చేస్తారని కావాల్సి కన్నా ట్యూషన్లకు వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నా కళ్ళ ముందే చూశాను. ఇంట్లో ఉంటే ఒక అసలు గంట సేపే కదా మీరు ఇంట్లో లేకుండా చేస్తారు, మళ్ళీ ఇంట్లోనే కదా ఉంటారు, ట్యూషన్ ఇంకా వచ్చినా కూడా ఇంట్లోనే కదా ఉంటారు. ఒక గంట కూడా మీరు తట్టుకోలేకపోతే మీరు పిల్లల్ని ఏం చూసినట్టు చెప్పండి. ఇలా ఉన్నారు పేరెంట్స్. అయ్యో నాకు ఎందుకు నాయన ఇందరు పిల్లల్ని ఇచ్చారు, లేని వాళ్ళు ఎంతోమంది బాధపడుతున్నారు, నాకు ఎక్కడ కర్మరా నాయన ఈ పిల్లలు ఇంత అల్లరి చేస్తున్నారు. పిల్లలు అన్నాక అల్లరే చేస్తారు, అందరికీ వస్తుంది కోపం వస్తుంది అల్లరి చేసినప్పుడు. కానీ ఆ అల్లరిని ఎంజాయ్ చేసుకుంటూ గదురుకుంటూ మనం వాళ్ళతో స్పెండ్ చేసుకుంటుంటే ఎంత బాగుంటుందో చూడండి. పిల్లలకి మనం దగ్గర అయిపోతాం, వాళ్ళు కూడా వాళ్ళ బా మనసులో ఉండే బాధ చెప్పుకుంటూ ఉంటారు మనకి. మమ్మీ స్కూల్లో ఇలా చేశారు, అలా చేశారు, వాడు ఇట్లా చేశారు, ఆ చాడీలన్నీ మనకు చెప్తుంటే ఎంత బాగుంటుందో చూడండి. అసలు అవన్నీ షేర్ చేసుకోకుండా ఇంటికి రాగానే ఒక హాఫ్ అన్ అవర్ అలా ఇలా పెట్టేసి ట్యూషన్కి తరిమేసి మళ్ళీ రాగానే టీవీ పెట్టేసి వాళ్ళకి ఏదో దంతగద్ద ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేస్తున్నాం. మళ్ళీ మార్నింగ్ లేవగానే స్కూల్కి తరిమేస్తున్నాం. పేరెంట్స్ పిల్లలతో అటాచ్ అవ్వట్లేదు, పిల్లలు పేరెంట్స్తో అటాచ్ అవ్వట్లేదు. ఏదో ఇది ఒక వృత్తి అన్నట్టు ఉంది కానీ అస్సలు బంధాలు ఏర్పడట్లేదు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. చూడండి, మీరు ఒక పేరెంట్స్ అయినా లేదా మనం పిల్లలైనా మనమైనా వాళ్ళతో ఒక్క గంట మాట్లాడి చూడండి, పిల్లలు ఎన్ని ముచ్చట్లు చెప్తూ ఉంటారో, ఎన్ని మాట్లాడతారో, వాళ్ళ ప్రేమ ఎంత పంచుతారో మనకి.